అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దసరా ఉత్సవాలలో అమ్మలగన్న అమ్మ మూలపుటమ్మ నాల్గవ రోజు అమ్మవారిని శ్రీన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. సకల ప్రాణకోటికి జీవనాధారము అన్నము. అందుకే అన్నము పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఈ రూపములో అమ్మ రసపాత్రను ధరించి దర్శనమిస్తుంది. ఆదిభిక్షువైన ఈశ్వరుడికి భిక్ష పెట్టిన దేవత అన్నపూర్ణాదేవి. ఈమెను ధ్యానిస్తే మేధాశక్తి వృద్ధి చెందుతుంది. మధుర భాషణ, సమయస్ఫూర్తి, వాక్శుద్ధి, భక్తిశ్రద్ధలు, ఐశ్వర్యము కలుగుతాయి. మానవుణ్ణి సకల సంపూర్ణుడిగా ఈ దేవి అనుగ్రహిస్తుంది. ప్రపంచ సృష్టి పోషకురాలు అమ్మ అనే అంతరార్థం ఈ అవతారములో కనిపిస్తుంది. అమ్మ ధరించిన రసపాత్ర అక్షయ శుభాలను అందిస్తుంది. బుద్ధి, జ్ఞానాలను ఈ తల్లి వరములుగా ఇస్తుంది. పరిపూర్ణ భక్తితో తనను కొలిచే భక్తుల పోషణాభారము అమ్మ వహిస్తుందని ఆర్షవాక్యము. ఈరోజు అమ్మవారి స్వరూపాన్ని అన్నపూర్ణగా మరియు కుస్మాండ దేవిగా కూడా ఆరాధిస్తారు. అందరికీ అన్నం పెట్టే అమ్మగా అన్నపూర్ణను భక్తులు కొలుస్తారు. అసలు అన్నపూర్ణాదేవిని కొలిస్తే ఎప్పుడూ ఆహారానికి ఇబ్బంది ఉండదని అమ్మను కొలిచిన వారి గృహం సౌభాగ్యంతో వర్ధిల్లుతుంది. ఆశ్వయుజ శుద్ధ చవితి ఆదివారము నాడు శరన్నవరాత్రి మహోత్సవముల్లో భాగంగా శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. శ్రీ అన్నపూర్ణాదేవి అన్నమును ప్రసాదించే మాతృమూర్తి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం సర్వజీవనాధారం. అన్నం లేనిదే జీవులకు మనుగడలేదు. ఈరోజు అమ్మవారికి బోనం సమర్పించడం వల్ల మనకు మన వంశానికి కరువు లేకుండా చూస్తుంది అమ్మవారు. హిందూ మతంలో అన్నపూర్ణదేవి లేదా అన్నపూర్ణాదేవి ఆహార దేవత. ఆమె పార్వతీదేవి యొక్క అవతారం. సారాంశంలో శక్తి యొక్క అనేక రూపాలలో ఒకటి. ఈ అవతారంలో ఆమె అన్ని జీవరాశులను పోషిస్తుంది కాబట్టి హిందువులు అన్నం, ఆహారం ను పవిత్రంగా భావిస్తారు. శివుడు మరియు అన్నపూర్ణదేవికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన సంఘటన ఉంది. ఇది ఖాళీ కడుపుతో మోక్షం మోక్షం కూడా సాధ్యం కాదని వివరిస్తుంది. సంస్కృత భాషలో అన్నం అంటే ఆహారం మరియు ధాన్యాలు మరియు పూర్ణ అంటే పూర్తి లేదా పూర్తి అని అర్థం. అమ్మవారిని పూజించడం వల్ల జీవితంలో ఎప్పుడైనా ఆహారం దొరకదని నమ్ముతారు. దుర్గా నవరాత్రులలో నాల్గవ రోజు మాత శ్రీ అన్నపూర్ణేశ్వరీ దేవి. ఆమె శివుని భార్య అయిన పార్వతీ దేవి యొక్క రూపం. ఆమె తన భక్తులకు ఆహారాన్ని పంచడానికి ఒక చేతిలో ఆహారం మరియు ఒక చెంచాతో కూడిన రత్నాల పాత్రతో చిత్రీకరించబడింది. శంకరాచార్య రచించిన శ్రీ అన్నపూర్ణ అష్టకం హిందూ మతానికి చెందిన ఈ దేవతకు అంకితం చేయబడింది. ఈ క్రమంలో అన్నపూర్ణాదేవి నిజమైన తల్లి, ఎందుకంటే ఆమె తన భక్తులను పోషిస్తుంది మరియు తల్లి తన పిల్లలను చూసుకున్నట్లే తన భక్తులను చూసుకుంటుంది. మనం ఆహారం లేకుండా జీవించలేమని మనందరికీ తెలుసు. కాబట్టి మనకు ఆహారం ఇవ్వడం ద్వారా నిజానికి తల్లి అన్నపూర్ణాదేవి మనల్ని బ్రతికించింది.
ఆమె మాకు మద్దతు ఇస్తుంది. నిజానికి ఆహారం బ్రాహ్మణం అని చాందోగ్య ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఆ విధంగా అన్నపూర్ణ మనకు జీవాన్ని ఇచ్చే ఆహారాన్ని అందిస్తుంది. కాని ఆమె మన ఆత్మను కూడా పోషిస్తుంది. భుక్తిముక్తి ప్రదాయిని. శివుడు మరియు పార్వతీ దేవి పాచికల ఆట ఆడేవారు. ఒకసారి ఆట చాలా ఆసక్తికరంగా మారడంతో వారు బెట్టింగ్ ప్రారంభించారు. పార్వతి తన ఆభరణాలను మరియు శివుడు తన త్రిశూలాన్ని ఉంచారు. శివుడు ఆటలో ఓడిపోయి త్రిశూలాన్ని కోల్పోయాడు. తన త్రిశూలాన్ని తిరిగి పొందడానికి శివుడు పాముతో పందెం వేసి ఈసారి కూడా ఆటలో ఓడిపోయాడు. చివరగా ఆట ముగియడంతో శివ తన బిచ్చగాడుతో సహా తన వద్ద ఉన్నవన్నీ కోల్పోయాడు. అవమానానికి గురైన శివుడు దేవదర్ అడవికి బయలుదేరాడు. విష్ణువు శివుని వద్దకు వెళ్లి తాను కోల్పోయినవన్నీ తిరిగి గెలుచుకోవడానికి మళ్లీ ఆడమని కోరాడు. విష్ణువు సలహా తీసుకుని శివ మళ్లీ ఆడాడు మరియు మునుపటి ఆటలో కోల్పోయినవన్నీ గెలుచుకున్నాడు. శివుని ఆకస్మిక పరిణామంపై పార్వతీదేవి అనుమానం పెంచుకుంది మరియు అతన్ని మోసగాడు అని పిలిచింది. దీంతో దంపతుల మధ్య మాటల వాగ్వాదం చోటు చేసుకుంది. చివరగా విష్ణువు జోక్యం చేసుకుని అతని కోరిక మేరకు పాచికలు కదులుతున్నాయని మరియు వారు ఆడుతున్నామనే భ్రమలో ఉన్నారని వెల్లడించారు. ప్రతీకాత్మకంగా జీవితం పాచికల ఆట లాంటిది, అనూహ్యమైనది మరియు నియంత్రణకు మించినది. మౌఖిక ద్వంద్వ పోరాటం త్వరలో తాత్విక చర్చకు దారితీసింది మరియు శివుడు ఆస్తులు తాత్కాలికమని చెప్పాడు. అంతా మాయ, భ్రమ. మనం తినే ఆహారం కూడా మాయ. ఆహారం భ్రమ అని పార్వతీదేవి అంగీకరించలేదు. ఆహారం భ్రమ అయితే నేను కూడా భ్రమనే అని ఆమె వాదించారు. ఆహారం లేకుండా ప్రపంచం ఎలా మనుగడ సాగిస్తుందో, అంతరించిపోతుందో తెలుసుకోవాలనుకుంది. ఆమె అదృశ్యమంటే ప్రకృతి స్తంభించిపోయింది. కాలానుగుణ మార్పులు లేవు. అంతా నిర్మానుష్యంగా మిగిలిపోయింది. పునరుత్పత్తి లేదా పుట్టుక ఉంది. త్వరలో తీవ్రమైన కరువు మరియు ఆహార కొరత ఏర్పడింది. శక్తి లేకుండా తాను అసంపూర్ణుడిని అని శివుడు వెంటనే గ్రహించాడు. దేవతలు, మానవులు మరియు రాక్షసులు అందరూ ఆహారం కోసం ప్రార్థిస్తూనే ఉన్నారు. పార్వతీదేవి తన పిల్లలు ఆకలితో నశించిపోవడాన్ని చూడలేక కాశీ, వారణాసి లో ప్రత్యక్షమై ఆహారాన్ని పంచడం ప్రారంభించింది. శివుడు భిక్షాపాత్రతో ఆమె ముందు కనిపించాడు మరియు పార్వతీదేవి శివునికి ఆహారం ఇచ్చింది. ఆత్మ నివసించే శరీరాన్ని పోషించడానికి ఆహారాన్ని కేవలం భ్రమగా కొట్టిపారేయలేమని శివుడు చెప్పాడు. అప్పటినుండి పార్వతీదేవిని ఆహార దేవతగా, అన్నపూర్ణాదేవిగా పూజిస్తారు. అన్నపూర్ణ పూజ విధానము. పుష్పములు. అమ్మను తెల్లని పుష్పములతో పూజించాలి. మంత్రము: హ్రీం శ్రీం క్లీం ఓం నమో భగవతెన్నపూర్ణేసి మమాభిలషిత మహిదేవ్యన్నం స్వాహ అనే మంత్రము జపించాలి. నివేదన: దధ్యన్నము, కట్టెపొంగలి. పారాయణ: అన్నపూర్ణ అష్టోత్తరము, స్తోత్రములు. మాతా అన్నపూర్ణ పూజ లేదా దేవత అన్నపూర్ణ దేవి పూజ భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో, ప్రధానంగా తూర్పు భారత రాష్ట్రాలలో ముఖ్యమైన ఆచారాలలో ఒకటి. పశ్చిమ బెంగాల్లో అన్నపూర్ణ పూజను అత్యంత భక్తిశ్రద్ధలతో ఆచరిస్తారు. అన్నపూర్ణ పూజ పండుగను ప్రధానంగా మహిళలు ఆచరిస్తారు. అన్నపూర్ణ పూజా రోజులో ముఖ్యమైన ఆచారాలు మరియు ఆచారాలు: అన్నపూర్ణ దేవి స్తోత్రం పారాయణం మరియు ఉపవాసం పాటించడం. కొన్ని చోట్ల ప్రజలు అన్నపూర్ణమాతను విగ్రహాలను ప్రతిష్ఠించి పూజా మండపాన్ని ఏర్పాటు చేసి పూజిస్తారు. అన్ని ఇతర ఆచారాలు మరియు ఆచారాలు సంప్రదాయాల ప్రకారం నిర్వహిస్తారు. అన్నపూర్ణేశ్వరి దేవిని పూజించిన భక్తులకు ఐశ్వర్యం, ఆరోగ్యం చేకూరుతుంది. మహిళలు తమ వైవాహిక జీవితం బాగుండాలని అన్నపూర్ణేశ్వరి దేవిని పూజిస్తారు. తమ పిల్లల ఆరోగ్యం మరియు మంచి ఎదుగుదల కోసం అన్నపూర్ణేశ్వరి పూజ కూడా చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.